పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. 4
దేవుని నానా విధములైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపవరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారం చేయుడి.
చాలా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం రాజా, వందనాలు పరిశుద్ధాత్మ దేవ, నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. ఈ పరిశుద్ధ ఆదివార దినం ప్రభ ఆరాధనలో మీరు తోడుని సహించండి రాజా. వాక్యం ద్వారా మీరు మాట్లాడిన రాజా, నీకు స్తోత్రాలు. వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశ్రయించండి, ఆత్మీయంగా బలపరచమని యేసునామమున తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చాలాసార్లు మనం అనుకుంటాం మా జీవితంలో శోధనలు అధికమవుతాయి, బాధలు అధికమవుతాయి, బలహీనతలు అధికమవుతాయి. దయచేసి నన్ను బలహీనతలు అధికమవుతాయి, అయితే శోధనలు జయించలేకపోతున్నా, బాధలు జయించలేకపోతున్నా అని మనం అనుకుంటాం. అయితే చూడండి, శోధనలు నిజంగా కూడా దేవుడు కొన్నిసార్లు దేవుడి నుండి దేవుడు మనం కూడా శోధించబడిన తర్వాత కూడా నిజంగా విధేయత కలిగి ఉంటామని కొన్ని దేవుడి నుండి కలుగుతాయి, కొన్ని మనుషుల నుంచి కలుగుతాయి. దేనికి స్తోత్రాలు.
హల్లెలూయా.
అయితే చూడండి, ఎంత పెద్దగా గొప్ప శోధన కలిగితే అంత సాక్ష్యం కలిగిన వారిగా మనం ఉంటాం. దేనికి స్తోత్రాలు.
హల్లెలూయా.
శోధనలు రానట్టయితే మీరెవ్వరు కూడా ఒక సాక్ష్యం చెప్పంటే ఎవరు కూడా మీ జీవితంలో సాక్ష్యం లేని క్రైస్తవులుగా మారిపోయారు. ఎంత శోధనలు అధికమైతే తర్వాత శోధనలు జయించిన తర్వాత మేలు జరిగిన తర్వాత దేవునికి అంత మంచి సాక్షి బిడ్డలుగా, గొప్ప సాక్షి బిడ్డలుగా దేవుడు మిమ్మల్ని అందరినీ మార్చబోతాడు. దేనికి స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
శోధనలు నాకే వచ్చినాయని ఎవరు కూడా అనుకోవద్దు. శోధనలు నేను శోధించబడతాను, నాకు బలహీనతలు అనేకం కలుగుతున్నాయి, బాధలు అనేకం కలుగుతున్నాయి, వాటి నుంచి కూడా జయించలేకపోతున్నాను అనుకొని మీరెవ్వరు కూడా అనుకోవద్దు. అంతేకాకుండా సనుకోవద్దు, గునుక్కోవద్దు. దేనికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఎందుకు ఇంతగా నన్ను పరీక్షిస్తాడు, ఎందుకు ఇంతగా నన్ను శోధిస్తాడని ఏ ఒక్కరు కూడా అనుకోవద్దు. శోధన చూడండి, శ్రమ నా మేలుకని తలంచి మనం ప్రార్థన చేసినప్పుడు ఆ శ్రమ నుంచి, ఆ శోధన నుంచి దేవుడు మనకు విడుదల కలుగజేస్తాడు. దేవునికి స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనలో విశ్వాసాన్ని బలపరచడానికి, విశ్వాసంలో పెంపొందించడానికి, విశ్వాసంలో ఎదగడానికి శోధనలు వచ్చినని ఎరిగి శోధనలో కూడా గుర్తెరిగి మనం ప్రార్థన చేసే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో చూసినట్టయితే దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో చూసినట్టయితే,
మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుకొనుచున్నాము.
మన ఎడల ప్రత్యక్షం కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుకొనుచున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, అప్పుడు లోకంలో ఉన్నప్పుడు వచ్చిన శ్రమల కంటే ఇప్పుడు వచ్చిన శ్రమలు ఎన్నదగినవి కాదు. దేనికి మహిమ కలుగును గాక. మన దృష్టి కూడా ఎలా ఉండాలంటే శ్రమల్లో కూడా నా దేవుడు నా జీవితాన్ని మార్చగలడు, అద్భుతం జరిగించగలడు, శ్రమల నుంచి కూడా దేవుడు లేవనెత్తగలడు అనుకోవాలి. దేనికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
పర్వతం మహా గొప్పది కదండి, పర్వతం పెద్ద గొప్పది, కానీ శ్రమ చాలా చిన్నది. కానీ చూడండి, పర్వతాన్ని కూడా విశ్వాస సహితమైన ప్రార్థన ఏం చేస్తాడంటే దేవుడు విడుదల దయచేయగలడు, అద్భుతం జరిగించి ఆవగించంత విశ్వాసం ఉంటే కొండను పెకిలించి సముద్రంలో పడవేయగలడు. విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అయితే చూడండి, మన ఎడల ప్రత్యక్షం కాబో మహిమ ఎదుట దేవుని యొక్క రాకడ ఉన్నది. మనందరం కూడా ఆయన ఎదుట మనము ఆయనను ఎదుర్కోబోతున్నాము. అయితే ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు. ఏమండి, మనకంటే ఇంకా అధికంగా శ్రమలు పడిన దైవ సేవకులు అనేక మంది, క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. వారు పొందిన వాటిల్లో చూసినట్టయితే మనం పడే శ్రమలు చాలా తక్కువ. నేను అనుకుంటా, నా నాలుక తప్ప నా వీపులో ఏ భాగం కూడా సరిగా లేదు. అన్ని అంతగా శ్రమ, నా శరీరం అంతగా శ్రమ పడింది, అంత దెబ్బల పాలైంది. అయినను నా దేవుడు నన్ను నిలబెట్టుకుంటాడు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
శ్రమల్లో కూడా బలం కలిగి ప్రార్థన చేశాడు. ఎందుకంటే ఎప్పుడు మనం బలహీనంలో కాదు, మన దేవుడు బలవంతుడు అని ఎరిగి శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాం. ప్రభువా, ఈ శ్రమ నుంచి కూడా తప్పించుకున్నట్టు శ్రమ కలుగ చేసిన వాడు నీవే, శ్రమ నుంచి కూడా తప్పించుకునే మార్గం కలుగ చేసే దేవుడు నువ్వని ఏం చేయాలట? ప్రార్థన చేయాలి. ఎంత శ్రమ విస్తరిస్తే దేవుని కృప కూడా మన ఎడల అంతగా విస్తరిస్తుంది. అయితే శ్రమ కలిగినప్పుడు నాకే వ్యాధులు వస్తాయి, లేదా నాకే బాధలు కలుగుతాయి, నాకే శ్రమలు కలుగుతాయి, నేను అనుకున్న ఏ కార్యం కూడా జరుగుతలేదని ఏ ఒక్కరం కూడా మనం అనుకోవద్దు. మన దృష్టి దేవుని వైపే చూడాలి. దేవుడు ఖచ్చితంగా సహాయం చేయగలడని, ఆయన ఖచ్చితంగా నా స్థితిగతులను మార్చగలడని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, అపొస్తలుల కార్యం 5వ అధ్యాయం 41 వచనం చూసినట్టయితే దేవునికి మహిమ కలుగును గాక. 5వ అధ్యాయం 41.
ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతిదినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు యేసుక్రీస్తు అని ప్రకటించుచుండిరి.
ఎంచుకు మనము ప్రకటించుచుండిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆ నామము కొరకు, ఏ నామం కొరకు అంటే యేసుక్రీస్తు నామం కొరకు భక్తులు అనేకమైన శ్రమలు పడ్డారు, కష్టాలు పడ్డారు, చెరసాల పాలైన సింహాల బోన్లో వేయబడిండు, అంతేకాకుండా అగ్నిగుండంలో వేయబడిండు. ఏ నామాన్ని బట్టట? యేసే నామాన్ని బట్టి వేయబడిండు, మరలా రక్షించబడిండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చెరసాలలో వేసినప్పుడు దేవుడు పౌలు శీలను విడిచిపెట్టిండా అండి? దానియేలు విడిచిపెట్టిన సింహాల పోలీసు షద్రకు మేషాకు అబేద్నెగోలను తీసి అగ్నిగుండంలో వేసినట్టయితే దేవుడు విడిచిపెట్టలేదు. ఎందుకంటే నాలుగో వ్యక్తిగా ప్రత్యక్షమైన మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఆ నామము కొరకు అవమానం పొందుటకు పాత్రమని ఎంచుకొనుచున్నాము. వారు సంతోషించుచు మహాసభల ఎదుటకు వెళ్ళిపోయి సంతోషపడాలి. ప్రభా, ఈ శ్రమ నాకు కలిగినందుకు నీ నామానికి మహిమ కలుగును గాక అనే వారిగా ఉండాలి. దేనికి స్తోత్రం. మన జీవితంలో శ్రమలు అధికంగా ఉద్భవిస్తాయి. నాకు విడుదల, నాకంటే కూడా వారు మంచిగా బతుకుతారని మీరు అనుకోవద్దు. నీ శ్రమల కొలిలో నువ్వు పుటం వేయబడిన తర్వాత దేవుడు నిన్ను రెండు రెట్లుగా దీవించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చూడండి, దావీదు చిన్నవాడే, గొల్యాతు చాలా పెద్దవాడు. కానీ చిన్నవానికి విజయం ఇచ్చిన, పెద్దవానికి విజయం ఇచ్చిన దేవుడు. ఒక్క రౌతుతో నీ దావీదు కొట్టినప్పుడు, వరుసలో పెట్టినప్పుడు గొల్యాతు కుప్పకూలిపోయాడు. సాతాను పెద్దగా కనిపిస్తుంది, కానీ దేవుని కృప అంతకంటే నీ ఎడల విస్తారంగా ఉన్న. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
అయితే ప్రతిదినము దేవాలయంలో ఇంటింట మానక బోధించుచు యేసుక్రీస్తుని ప్రకటించుచుండ్రి. ఎలా ఉండాలన్నా? శ్రమలు ఎక్కువైతా అంటే, బాధలు ఎక్కువైతా అంటే, బలహీనతలు ఎక్కువైతా అంటే సేవ ఎక్కువ చేయాలి, సంఘానికి అధికంగా రావాలి, సేవగా ముందుకు వెళ్ళాలి. మనం దేవుని కొరకు ప్రార్థనలు అధికంగా పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏమంటారు?
హల్లెలూయా.
ప్రతి ఇంట దేవాలయంలో, అంటే దేవాలయంలో ఇంటింట మానక బోధించుచు, ప్రతి ఇంట్లో కూడా ప్రార్థన జరుగుతుందట. బోధించు ఎవరిని ప్రకటిస్తారంటే యేసుక్రీస్తు దేవుడని ప్రకటిస్తారట. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, అంతేకాకుండా మన భక్తిని దినదినము అభివృద్ధి చేసుకోవాలి. రెండో తిమోతిల రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం, రెండో తిమోతి 3:12. దేవునికి మహిమ కలుగును గాక.
క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించు వారందరూ హింస పొందుదురు.
ఆమేన్, హల్లెలూయా. మంచిగా నీతిగా బ్రతకాలి, దేవుళ్ళో ఎదగాలి, నాన్న దేవుని కొరకు నేను జీవించాలి, దేవుని పరిచయంలో ముందుకు వెళ్ళాలి, యేసుక్రీస్తు నామం ప్రకటించబడాలి అనే అందరికీ కూడా చూడండి, క్రీస్తునందు సద్భక్తితో మంచి భక్తితో జీవించాలి, దేవుని నామం ప్రకటించబడాలి, కొన్ని ఆత్మలన్నా నేను రక్షించాలి, దేవుని దగ్గరికి నడిపించాలి అని బ్రతుకును ఉద్దేశించే వారందరూ కూడా ఏం చేస్తారట? హింసలు పొందుతారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అనసూయమ్మంట నాకు ఇంకా ఇన్ని శ్రమలు వస్తున్నాయి. దేవుని కొరకు నీతిగా బ్రతకాలన్న వాళ్ళకే ఏం కలుగుతాయట? హింసలు కలుగుతాయి, శ్రమలు కలుగుతాయి, బాధలు కలుగుతాయి, బలహీనతలు కలుగుతాయి. దేనికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మన భక్తిని వృద్ధి చేసుకోవాలి. దినదినానికి భక్తిలో దిగజారే వారిగా ఉండొద్దు, కానీ భక్తి ఇంకా అధికం కావాలి. దేవుని కొరకు కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండి దేవునితో సావాసం కలిగి దేవుని సన్నిధిలో గోజాడే వారిగా ఉండాలి. చూడండి, మనము మనది ప్రతిదీ కూడా అవిధేయతను సరిదిద్దుకోవాలి. ఒకవేళ దేవునికి 119వ కీర్తన 60వ వచనం చూసినట్టయితే ఇంకా దేవునికి అవిధేయత కలిగి దేవునికి విరోధమైన ఇంకేమైనా మన లోపల ఉన్నాయో వాటిని విడిచిపెట్టి మన జీవితాలు సరి చేసుకొని వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేస్తూ ప్రార్థన చేద్దాం. అప్పుడు దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరిగిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ చూసినట్టయితే 119వ కీర్తన 60వ వచనంలో శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమలు రాకముందు దేవుని సన్నిధికి రావాలంటే అశ్రద్ధ కదా, దేవుని సన్నిధికి రావాలంటే అశ్రద్ధ. అంతేకాకుండా శ్రమలు ఎంతగా విస్తరిస్తాయో చూడండి. ఇక్కడ దావీదు భక్తుడు అంటుండు, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకుంటాను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడట శ్రమలు విస్తరించిన తర్వాత, కుంగిపోయిన తర్వాత, పడిపోయిన తర్వాత, ఆర్థికంగా పడిపోయిన తర్వాత, అన్నిట్లో కూడా ఏనికి పనికిరాని ఎంటీ వస్తువుగా మార్చబడిన తర్వాత అప్పుడు వాక్యాన్ని అనుసరించే జీవితం జీవిస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటారు కాబట్టిగా దేవుడు గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శ్రమల్లో విసుకోవద్దు, సనుకోవద్దు, గునుకోవద్దు. శ్రమల్లో కూడా, శ్రమల యందు కూడా ఎట్లట దేవునికి మహిమ. 20 కీర్తన 7వ వచనం అంటున్నాడు, కొందరు గుర్రములను బట్టి కొందరు రథములను బట్టి అతిశయపడుదురు, నేనైతే నా దేవుడైన యెహోవా నామాన్ని బట్టి అతిశయపడతాను. బంగారాన్ని బట్టి, వెండిని బట్టి.